సోదరులందరికీ అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే కారణం మీకు తెలియదేమి కాదు అందరికీ తెలుసు పేపర్లో కూడా టీవీల్లో కూడా వచ్చింది నా పెద్ద కుమారుడు వంశీరెడ్డి డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ ఈ రోజున మరి నాదేళ్ళు మనోహర్ ద్వారా జనసేనలో జాయిన్ అవడం అది రిలీజ్ అవ్వడం కూడా మనం చూసాం దీనికి ముందు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్యే టౌన్లో కలవడం దరిమిలా అక్కడ నేను జనసేనలో జాయిన్ అవుతాను రామకృష్ణ గారి ద్వారా అనడం ఇవన్నీ కూడా తెలిసిన తర్వాత ముందు కూడా తప్పుడు పని చేయొద్దు బాబు నేను కాలం నా ప్రాణం ప్రయాణం కాలం రెండో పార్టీకి మీరు వెళ్ళడం కానీ మీ ఇద్దరు అందములు విడిపోవడం కానీ మంచిది కాదని శుక్రవారం నాడు మా ఆవిడ అన్నది ఈరోజు అలాడ మాట్లాడకనీ శుక్రవారం నాడు ఇంటికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మార్కు నన్ను బ్రతుకున్నంత వరకు కలిసి కట్టుకో ఉండాలా పార్టీ ఉండాలా అని చెప్పాను కానీ నా మాటని లెక్క చేయకుండా నాకు అర్జెంట్ అయిన పని ఉందని చెప్పి ఆ రోజునే టౌన్లో తెలుగుదేశం ఎమ్మెల్యేలే పల్లా శ్రీనివాసరావు కలవడం జరిగింది ధరిమిలా కూడా నేను ఆయనతో మాట్లాడడం జరిగింది నేను ఎక్కడికి వెళ్ళిపోను నేను ఓటింగ్లో పాల్గొను నేను ఎవరికి కూడా ఏ పార్టీకి సపోర్ట్ చేయను ఇంట్లో ఉండిపోతాను అని చెప్పిన వ్యక్తి అలాంటి సందర్భంలో కొడుకు కదా నిజమే చెప్తుండని నమ్మం నమ్మి మరి సజ్జల రామకృష్ణ రెడ్డి గారు అయితే అడిగారు నాగిరెడ్డి గారు అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం అని మేము అనుకోవట్లేదు ముందుగానే ఏదో ప్లాన్ చేసుకున్నట్టున్నాడు మీ నోట్స్లో లేకపోవచ్చు కానీ అన్నాడు నేను అడిగాను ఎక్కడికి ఇంట్లోనే ఇంట్లోనే అన్నాడు ఇంట్లోనే ఉంటున్నాడు అయినా మరి రకమైన ఆలయ సడన్ నిర్ణయం తీసుకున్నాడు తీసుకున్న తర్వాత మేము చేయగలిగింది కూడా ఏముంటుంది చెప్పండి వేళ చిన్న పిల్లలు ఏం కాదు కొట్టి తిట్టి ఇంట్లో బంధిస్తూ ఉండిపోయినందుకు పాలు తాగిన పిల్లలు ఏం కాదు అని చెప్పడం జరిగింది మా ప్రయత్నాలు మేము లాస్ట్ మినిట్ వరకు చేస్తామని చెప్పి నిన్నటి వరకు ప్రెస్ మీట్ పెట్టమని చాలామంది పెద్దలు వైస్ ఛాన్సలర్ లాంటి వాళ్ళు రిటైర్ అయిన ప్రొఫెసర్ లాంటి వాళ్ళు చెప్పినప్పటికీ మా క్యాడర్ చెప్పినప్పటికీ చూద్దాం లాస్ట్ మినిట్ వరకు నేను ఎలా అన్నాడు కదా ప్రెస్ మీట్ పెడితే నేను వెళ్ళక ముందే ప్రెస్ మీట్ పెట్టి మా నాన్న మాట్లాడాడు అందుకే నేను వెళ్ళిపోయానని ఆ అపోవాదగా నేస్తాడేమని నేను అడదాకా ఓపికగా ఉన్నాం మరి అటు ధర్మశ్రీ గారు కానీ ఇటు గురుమూర్తి రెడ్డి కానీ ఇటు నేను కానీ మా దయాలన్నయ్య కొడుకు రెండు కూడా అప్రసవం కానీ మా అబ్బాయి దేవన్ కానీ అందరం కూడా వెళ్ళి ఎన్నిసార్లు బతిమాల అతనిలో మార్పు అయితే రాలేదు అందరిని కూడా తిట్టడం మొదలుపెట్టాడు ఇంకా తిట్ల పురాణం వినలేక సర్లే ఇంక మన మాట వినేటట్లు లేడని వదిలేయడం జరిగింది ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబానికి చేసిన సేవకి అంటే ఇచ్చిన గౌరవానికి మాకు ఇచ్చిన అవకాశానికి మేము ఆయనకి రుణపడి ఉన్నాం కానీ వేళ మేము జగన్ గారి ముఖం చూడలేక నేను ఆయన ఆయన దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి నా కొడుకు వల్ల జరగడం నాకు చాలా విచారకరము దురదృష్టకరమని కూడా చెప్తున్నా చాలా మంది వెళ్ళిపోతున్నారు అన్నారు అందరూ వైఎస్ఆర్ పార్టీ కార్పొరేట్లు వెళ్ళిపోయి నువ్వు వెళ్ళకూడదు ఎంతమంది వెళ్ళిపోయారా ఎంతమంది ఉన్నారో నాకు అనవసరం నా కొడుకుగా నువ్వు వెళ్ళకూడదని ఎన్ని చెప్పినప్పటికీ వినిపించుకోలేదు మరి వినిపించుకోలేనప్పుడు కొట్టి తిట్టి చెప్పినందుకే నా వయసు కూడా ఇంచుమించు డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చింది కనుక ఇంక ఈ పరిస్థితుల్లో వాళ్ళు కొట్టి వాళ్ళ దగ్గర చెవాట్లు తిని లేకపోతే వాళ్ళ చేత కొట్టించుకునే పరిస్థితి కాదు కనుక మరి ఇంకెంతకన్నా చేయలేక జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ఆ రు ఆ రుణ తీర్చలేపనం అతనికి రుణపడి ఉన్నాము లాయల్టీగా ఉండాలా క్రెడిబిలిటీగా ఉండాలని ఎంత చెప్పినా చెమిటోటి ముందు శంఖ ఊదినట్టుగానే నా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోలేదు ఈవేళ ఈ పరిస్థితి వచ్చి ప్రెస్లో వాడి గురించి నా కొడుకు గురించి నేను మాట్లాడుకునే పరిస్థితి వస్తుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు